ఈ రోజులల్లా మనుషులు మరీ అధ్వానంగా తయారైతుండ్రుల్లా. ఏ మైండ్లో ఏం పురుగు మెసులుతుందో ఏమో గాని నెరి బరి తెగిస్తుండ్రు. అరే గింతనన్నా ఉండాలే, మనం ఎక్కడున్నాము ఏం చేస్తున్నామని. ఆయన మనుషుల సంగతి పక్కన పెడితే అసలు దేవుళ్ళ టైమే మంచిగా లేదేమో అనిపిస్తున్నది ఇప్పట్లో గుళ్ళల్లా అవుతున్న కొన్ని వార్తలు వింటుంటే. అంతే కదా మరి, ఎవళ్ళన్నా ఏదైనా తప్పు పని చేస్తే అరే వారి గీసుంటే అడ్డమైన హరకత్లకు పాల్పడితే దేవుడు దవడలు పగలగొట్టి నీకు బుద్ధి చెప్తాడు రా అని అంటూ ఉంటారు. ఇక అసుంటి దేవుడి కళ్ళ ముందుగా లే తప్పులు చేస్తే ఏమనాలే? అర్థం కాలేదా? ఈ వార్త చూడుండ్రి, స్టోరీ మీకే సమజైతది.
ఇప్పుడు చెప్పబోయేది బల్కంపేట ఎల్లమ్మ గుళ్ళ అయినటువంటి నకిలీ టికెట్ల వ్యవహారం అయ్యా. ఇక దీనికి గాను ఉద్యోగం మీద వేటు కూడా పడ్డది. నకిలీ టికెట్లను ప్రింట్ చేయించి అమ్ముతున్నటువంటి శ్రీహరిని, అబ్బా పేరెంత అద్భుతంగా ఉన్నదిరా నాయనా, నీకు దండం పెడితే ఆయనను సస్పెండ్ చేసినట్లుగా ఆలయ ఈవో జి కృష్ణ సార్ చెప్పుకుంటా వచ్చిండు. అయితే ఈ ముచ్చట్ల విచారణ ఇంకా కొనసాగుతున్నదని, అమ్మవారి గుళ్ళ అక్రమాలకు అవకతవకలకు పాల్పడేటోళ్లను ఉపేక్షించేదే లేదని చెప్పి క్లియర్ కట్ గా చెప్పిండు. స్టాఫ్ లోపమా లేక ఉద్యోగి తప్పిదమా అనే ముచ్చట పక్కన పెడితే మా దృష్టికి వస్తే మాత్రం వెంటనే విచారణ ప్రారంభం చేస్తాం, తగు చర్యలు తీసుకుంటాం అని చెప్పుకుంటూ వచ్చిండయ్యా బల్కంపేట ఈవో సారు. ఇక ప్రాథమిక ఆధారాలన్నీ సేకరించి క్లియర్ కట్ గా పక్కాగా ఇది తప్పు చేసిండని చెప్పి ఎరకబట్టిన తర్వాతే శ్రీహరి అనే బల్కంపేట ఉద్యోగిని ఈ నెల నాలుగున సస్పెండ్ చేసినట్టు చెప్పుకుంటూ వచ్చిల్లు బల్కంపేట ఈవో పెద్ద సారు. అయితే పోయిన నెల పన్నెండున బల్కంపేట ఎల్లమ్మ గుళ్ళే నకిలీ టికెట్ల వ్యవహారం అనేది ఒకటి ఎలుగులకైతే వచ్చిన ముచ్చట మన అందరం చూసినాం. అయితే ఆ గుడి టికెట్ కౌంటర్లో పనిచేస్తున్నటువంటి శ్రీహరి అనేటైన గత పదేళ్ల సంధి నకిలీ టికెట్లను ప్రింట్ చేయించి అమ్ముకుంటా అడ్డదారుల పైసలను బాగానే సంపాదించుకున్నట్లు తేలిందయ్యా. అయితే ఒక్కరోజే నకిలీ టికెట్ల ద్వారా సుమారు దగ్గర దగ్గర ముప్పై ఒక్క వేలు దండుకున్నాడనే ఆరోపణలు కూడా బాగానే వచ్చినాయి. అయితే ఆలయ సూపరింటెండెంట్ మాత్రం ఏమంటున్నాడంటే ఏదో ప్రింటింగ్ లా పొరపాటు జరిగిందని చెప్పి చేతులు దులుపుకునే ప్రయత్నం చేస్తున్నాడట. ఇక ఈ ముచ్చట కాస్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అవ్వుడుతోని అప్రమత్తమైనటువంటి ఆలయ ఈవో అసలు ఇది ఎంత నిజమైన నికార్సు ముచ్చట, తప్పేవల్ది ఒప్పేవల్ది, బయట వస్తున్నటువంటి పుకార్లు నిజమా, అవన్నీ అరుచుకోవాలని చెప్పి జనంతా ఫోకస్ పెట్టి విచారణ చేసి కూపీ లాగితే ఇగో ఈ డొంకంతా కదిలిందయ్యా. ఎంబటే బల్కంపేట ఉద్యోగి ఎవరైతే ఉన్నాడో టికెట్ల మెట్టైన సీఆర్ మీద చర్యలు తీసుకునేందుకు రెడీ అయింది బల్కంపేట దేవస్థానం. ఏదేమైనా దేవుని దగ్గర పని చేసుకుంటా దేవుని సొమ్ము మింగుదామని అనుకుంటే ఇగో గిట్లనే ఉంటది. పాపం బండనంత వరకు మనమే రాజులము, మనమే గొప్పోలము. కానీ ఏదేమైనా దొంగతనం లంగతనం దాగదు అని అంటారు. ఎప్పటికైనా ఇది బయటపడక తప్పదు. అయినా హైదరాబాద్ లో బల్కంపేట అమ్మవారి దేవస్థానం అంటే ఎంతో ప్రఖ్యాతి చెందింది. గసంటి ఎంతో పుణ్యక్షేత్రంలల్లా నీకు ఇట్లా షీటింగ్ కథలు చేయాలన్న సన్నాసి బుద్ధి ఎవరు ఇచ్చిల్లయ్యా, బుద్ధి లేనోడు అని చెప్పి మస్తు తిట్టబట్టిండ్రు ఈ ముచ్చటెరికైనప్పటి నుంచి ప్రతి ఒక్క భక్తుడు.